హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు ఒక మంచి పచ్చడి రెసిపీని చూపించబోతున్నాను. ఎప్పుడైనా మన ఇంట్లో కూరలు లేనప్పుడు, ఏదైనా సింపుల్గా చేసుకోవాలనిపించినప్పుడు ఇలాంటి పచ్చళ్ళని మనం ట్రై చేయొచ్చు అనమాట. అది కందిపప్పు పచ్చడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ తీసుకుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందు నానబెట్టేసుకోండి. ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ oil వేసుకుని కందిపప్పుని, కారానికి తగినన్ని ఎండుమిరపకాయలను కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోండి, ఇలా ఎర్రగా వచ్చేటట్లు. ఫ్రై చేసుకున్న కందిపప్పుని మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. మిక్సీ జార్లోకి ఈ వేయించిన పప్పుని, ఎండుమిరపకాయల్ని, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని తొక్కతో సహా వేసేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా salt కూడా వేసుకొని ముందు ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. అయితే పచ్చడి బరకగా ఉండాలండి, మరీ మెత్తగా చేసేసుకోకూడదు. ఇలా ఒకసారి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని నీళ్ళతో సహా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసారా, ఇలా ఉంది కదా. ఇప్పుడు దీనికి మనం తగినట్టుగా కొద్దిగా వాటర్ పోసుకుని ఇంకొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి, మరి పల్చగా చేసేసుకోకూడదు. ఇగో ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి ఆవాలు, మినపప్పు, ఇంగువ, కరివేపాకు వేసి పోపు పెట్టుకుంటే ఎంతో రుచిగా ఉండే కందిపప్పు పచ్చడి రెడీ.